ఒక సెకండ్.
బాడీ
ಹೇಗಿದ್ದಿ?
కవర్ చేసాను కదా వైకుంఠం కాడ.
బాగుందా? తెలుగు is కొంచెం
సార్ వచ్చేయండి సార్.
వచ్చాను సార్. అట్టే పద.
ಮತ್ತೆ
ఆడుకోరా.
Sir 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 sir
ఓ ఆయన బట్టి వీళ్ళు రారు నా.
ఇక్కడ తిరుపతి.
ఫినిష్. వెనక్కి రండి అందరూ. వెనకాల సైడ్.
రైట్ సార్. సార్ కొంచెం ఈ పక్క.
వెనకాల సైడ్ రండి. సైడ్. నాని వచ్చానాడంట.
కాదు కాదు
వచ్చేసారా?
ಇದ್ರೆ ನಿನಗೆಲ್ಲ ಉಂಟಲ್ಲ, ನಿನ್ ತಾಯಿ ಮಾಡಿದ ಪುಣ್ಯ.
ఊర్నా? ఊర్నా ఊర్నా కాదు సార్ ఒక్క నిమిషం. కార్లో మనమే.
సార్
నా నువ్వు చెప్పినా నేను చేస్తాను.
చెప్పండి.
రా వచ్చేయ్.
అన్నా సైడ్ రానా, సైడ్ రానా, అన్నా సైడ్ రానా, ఒకసారి సైడ్ రా.
ఈరోజు శ్రావణ మాసం మూడవ శనివారం. ఈరోజు స్వామివారి దర్శనాన్ని డాక్టర్ బాలకృష్ణ గురూజీ గారితో, అలాగే వినయ్ గురూజీ గారితో కలిసి, అలాగే చిత్తూరు శాసనసభ్యులు జగన్మోహన్ రావుతో కలిసి ఈరోజు స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలా, పంటలు బాగా పండాలా, అందరూ కూడా ఆనందంగా ఉండాలని స్వామివారిని కోరుకోవడం జరిగింది. తప్పకుండా వారి ఆశీస్సులతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా రాష్ట్రాన్ని అన్ని విధాలా కూడా ముందుకు తీసుకెళ్తాం జరుగుతుంది. ఇవాళ చక్కగా వర్షాలు కూడా అద్భుతంగా నదులన్నీ కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయి. తప్పకుండా రాబోయేది మంచి కాలం మన రాష్ట్రానికి ముందుంది. ఇవాళ పరిశ్రమలు కూడా పెద్ద ఎత్తున మరి ఇన్వెస్ట్ చేయడానికి రాష్ట్రానికి కూడా వస్తూ ఉన్నారు. అవన్నీ కూడా సక్రమంగా జరగాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు కలగాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు.
సార్, లిక్కర్ల కొత్త పాలసీ.
డబ్బులే దేవస్థానం వద్దనుకున్నాం కదా.
అవన్నీ దేవస్థానాలు వద్దమ్మా లెక్కర్ గురించి.